నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారు ఆయన తెలుగులోనైనా హిందీలో నటించిన ఆయన రారాజు. అస్సలకి మీకు ఆ డౌట్ అక్కర్లేదు. నేను ఎన్ని ఎందుకు చెబుతున్నానంటే, war 2కి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్ ఓవర్సీస్లో ఓపెన్ చేశారు. అది USA, Canada, Australia, Dubai, Malaysia ఇలా కొన్ని కొన్ని కంట్రీస్లో, USA కానీ ఇలా ఓవర్సీస్లో మన తెలుగు వర్షన్ రిలీజ్ చేశారు. ఇది బుకింగ్ని. అలాగనే హిందీ వర్షన్ కూడా బుకింగ్ ఓపెన్ చేశారు. వీటిల్లో ఏది ముందంజలో ఉంది, ఏది దూసుకుపోతుంది, ఏ తెలుగు వర్షన్కి డబ్బులు ఎక్కువ పెట్టారా, హిందీ వర్షన్కి డాలర్లు ఎక్కువ పెట్టారా, ఇవన్నీ మీతో పంచుకుంటాను. ఇవన్నీ పంచుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ఛానల్ కొత్తగా పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, కొంచెం లైక్ కూడా కొట్టండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. జూనియర్ NTR గారు అతను గొప్ప నటుడు, డాన్సరు, డబ్బింగ్ చెప్పటం అసలు ఒకటా రెండా, ఈ ప్రపంచం గర్వించదగ్గ నటుడు, మనకి ఏ డౌట్ అక్కర్లేదు. అయితే ఆయన్ని మొన్న 20వ తారీఖున ట్రైలర్ రిలీజ్ అయింది, మోత మోగిపోయింది, దాన్ని మనసులో పెట్టుకోండి. నిన్ననే మొన్న ఓవర్సీస్ అంటే అబ్రాడ్ విదేశాల్లో war 2 బుకింగ్ని ఓపెన్ చేశారు. తెలుగు వర్షన్ ఓపెన్ చేశారు, హిందీ వర్షన్ ఓపెన్ చేశారు. బాగానే ఉంది కదా. మరి మన NTR గారు నటించిన, NTR గారు డబ్బింగ్ చెప్పిన తెలుగు వర్షను అన్ని దేశాల్లో బుకింగ్స్ మోత మోగిపోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్కి అమెరికా తీసుకుందాం, అమెరికా న్యూయార్క్ సిటీ తీసుకుందాం. అక్కడ 10 తెలుగు వర్షన్ war 2 release చేశారు, 10 థియేటర్లు హిందీ వర్షన్ war 2 release చేశారు. మరి హిందీ వర్షన్ ఎవరు కొనుక్కుంటారు? హిందీ ఎవరు కొనుక్కుంటారు. తెలుగు వర్షన్ ఎవరు కొనుక్కుంటారు? తెలుగు ఎవరు కొనుక్కుంటారు. ఈ తెలుగు వర్షన్ అడ్వాన్స్ బుకింగ్ ఎప్పుడో అయిపోయి ఇంకా హిందీ మధ్యలో ఉండిపోయింది. ఆల్రెడీ 2 రోజులకు కూడా తెలుగు వర్షన్ war 2 bookings అయిపోయినాయి. ఒక్క యూఎస్ఏలోనే కాదు, కెనడాలో, ఆస్ట్రేలియాలో, యూరోప్ కంట్రీస్లో, ఇలా ఒకటా రెండా, మళ్ళీ ముస్లిం కంట్రీస్లో తెలుగు వర్షన్ ఎక్కడుంటే అక్కడ బుకింగ్స్ అయిపోయినాయి. 2-3 రోజులకే బుకింగ్స్ అయిపోయినాయి. అది NTR గారి దెబ్బ. మళ్ళీ మీరు అనుకోవచ్చు తెలుగు వర్షన్కి ఒకవేళ డాలర్లు తక్కువ పెట్టారేమో అని. కాదు కాదు, హిందీ వర్షన్కి $18, తెలుగు వర్షన్స్కి $20. చూసారా, తెలుగు వర్షన్కి $2 ఎక్స్ట్రా పెట్టారు. అయినా సరే తెలుగు వర్షన్లోనే బుకింగ్స్ అన్నీ అయిపోయినాయి. ఒక రోజుకి కాదు, 2-3 రోజులకి అయిపోయినాయి. ఫస్ట్ రోజుకి హిందీ వర్షన్ ఇంకా అవ్వలేదు. అది NTR గారి దెబ్బ అంటే, అది తెలుగుడి సత్తా అంటే. తెలుగుడు ఎక్కడున్నా తెలుగుడే, మీసం మెలయొచ్చు. జూనియర్ NTR గారు ఎక్కడున్నా కింగే, తెలుగులో కింగే, ఓవర్సీస్లో కూడా కింగే. ఇదంతా ఇప్పుడు హిందీ మార్కెట్లో కూడా చర్చాంశంగా మారింది. బాలీవుడ్ వాళ్ళు కూడా దీని గురించి బాలీవుడ్ పత్రికలు పుంకాలు పుంకాలుగా రాసేస్తున్నాయి. ఏమ్మా ఇదేంటి, హిందీ వర్షన్ ఏమో స్లో అయిపోయింది, తెలుగు వర్షన్ ఏమో మోత మోగిపోయిందని హిందీలో మెయిన్ పత్రికలు కూడా రాసినాయి. హిందీలో మెయిన్ యూట్యూబర్స్ కూడా దీని గురించి చర్చించుకుంటున్నారు. అది NTR గారి పవర్ అంటే, అది NTR గారి స్టామినా అంటే, అది తెలుగుడు సత్తా అంటే. ఏమైనప్పటికీ అడ్వాన్స్ బుకింగ్లో కూడా జూనియర్ NTR గారు war 2నే నెంబర్ 1లో నిలిచింది. అందుకు NTR గారు ఫ్యాన్స్ అందరికీ ఆ చోప్రా గారు, ముఖర్జీ గారు కృతజ్ఞతలు కూడా తెలిపారు అనేది ఒక న్యూస్. ఏమైనప్పటికీ war 2 చితగ్గొట్టి అవతల పడేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.